సెక్యూరిటీ నిస్సన్ ఐపి వచ్చేసారు. ఇప్పుడు ఏప్రల్ 1 ఇట్లా కాన్ఫర్మ్ వస్తుంది కదా ఆ నంబర్ చేసారు ఏంటి అంటే ఎవరు తెలు చేసారేమో ఇప్పుడు మనం ఏం చేయాలో సర్ ఎక్కడ దిక్కు లేదు చేస్తా కది సైమన్ చెప్పారు డైరెక్ట్ మీ మధ్యలో నలుగురు పోలీసులు ఇంటికి రావడం జరిగింది అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేశాము తర్వాత డైరెక్ట్ సెక్యూరిటీని తీసుకుని నలుగురు పోలీసులు ఇంటికి వచ్చేసి కూర్చున్నారు తర్వాత మేము మీ మీద కేసు కంప్లైంట్ వచ్చింది సో కంప్లైంట్కి మీకు ఇన్ఫామ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత రిటర్న్గా స్టేట్మెంట్ వివరణ అంతా తీసుకున్నారు మీరు మీరు లో పోస్ట్ చేశారు కదా ఒక సిఐ గురించి అందుకని చెప్పేసి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు తర్వాత నోటీస్ ఇవ్వడానికి వచ్చామన్నారు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీస్ చూపించలేదు అండ్ మోరోవర్ మా హస్బెండ్కి కూడా నోటీస్ చూపించలేదు అది హార్డ్ కాపీ చూపించలేదు అలాగే డిజిటల్ కాపీ కానీ ఏది చూపించలేదు చూపించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్మెంట్ రాయించుకొని సతకం కూడా పెట్టించుకున్నారు మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం తీసుకొని వెళ్తున్నాం విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళీ నాతో చెప్పడం జరిగింది అయితే నేను ఎందుకు అలా తీసుకొని వెళ్ళడము మీకు ఇది కాదు కదా ప్రొసీజర్ ఇప్పుడు మొన్న కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొని వెళ్ళారు అది అప్పుడు త్రీ డేస్ టైం ఇచ్చారు అలా ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది అయితే అలా అది వేరు ప్రొసీజర్ ఇది వేరు మేము తీసుకొని వెళ్తున్నాము అని అని చెప్పి ఇంకొక పేరు బట్టలు కూడా తీసుకోని రండి మీరు మీకు టైం పడుతుంది చాలా అని చెప్పేటప్పటికి నిజంగా మాకు ఇంట్లో టెన్షన్ వచ్చింది అప్పటి వరకు కూడా నా ఫోను మా హస్బెండ్ ఫోన్ ఇద్దరు ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి సిఏ గారి దగ్గర చేతిలో పెట్టుకునే ఉన్నారు తర్వాత నా ఫోన్ ఎందుకు తీసుకొని వెళ్తున్నారు మీరు డైరెక్ట్గా మంచిని తీసుకొని ఎలా వెళ్ళిపోతారు నా ఫోన్ కూడా ఇలా తీసుకొని వెళ్తారు నాకేం సంబంధం లేదు కదా ఎక్స్పోజర్తో అని అడిగితే మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేయద్దు ఎవరికైనా ఇన్ఫామ్ చేస్తే లేకపోతే మీరు దీన్ని ఇష్యూని పెద్దది చేస్తే అందరికీ తెలియపరిస్తే దానివల్ల మీరే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా అనే వర్డ్ అయితే యూజ్ చేశారండి ఖచ్చితంగా అది అది ఎలా మనుషుల్ని బెదిరించినట్టు అనిపిస్తుంది కదా మాకు భయం వేస్తుంది కదా ఇంట్లో తర్వాత నేను మా కజిన్ కి ఫోన్ చేయడం జరిగింది అతను కిందికి వెళ్ళే లోపు కింద ఆ వెహికల్ దగ్గర నుంచి అతన్ని దోసేసుకోమని పోలీసులు మా హస్బెండ్ తీసుకొని వెళ్ళిపోయారు నిజం చెప్పారంటే ఇది ఇంట్లో వాళ్ళని కానీ మనుషుల్ని కానీ ఒక భయభ్రాంకు గురి చేసినట్టే అనిపిస్తుంది కదా చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా అదే పొజిషన్లో ఆ బాగా అనుభవిస్తే అది మాకు ఎంత భయంగా ఉంటుంది ఇంట్లో చిన్న పిల్లలు పెట్టుకోండి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇది ఖచ్చితంగా తప్పు ఈ పోలీసులు దౌర్జన్యంగా చూడాల్సి వస్తుంది ఫోర్ పైకి వచ్చారు వచ్చారు ఫస్ట్ మీద కంప్లైంట్ వచ్చింది దానికి చెప్పడానికి ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చాము అన్నట్టు చెప్పారు తర్వాత ఏమో కొంచెంసేపు అయిన తర్వాత లేదు నోటీస్ ఇస్తాము రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పారు రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు రిటర్న్ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ లేదు అరెస్ట్ చేసుకున్నాము పదండి ఇంకా స్టేషన్కి అని అన్నారు అప్పటి వరకు నా ఫోన్ గానీ ఆయన ఫోన్ కానీ రెండు వాళ్ళ దగ్గరే పెట్టారు ఏమీ ఆ ఫోటోస్ తీయడానికి వీలేదు వీడియోస్ తీయొచ్చు ఎవరికి ఇన్ఫర్మ్ చేయాలి ఫస్ట్ ఎవర్కి ఇన్ఫర్మ్ చేయి ఎవర్కి ఇన్ఫర్మేషన్ లైక్ ఓకే ఏది ఇష్యూ చేసినా కూడా అది మీకే ప్రాబ్లం అవుతది అని చెప్తారు తర్వాత లేదు ఇంక బట్టలు కూడా తీసుకోండి ఇంక వెందమనేనప్పటికి ఇంక నాకు వా టెన్షన్ లేదు ఎఫైర్ అవొచ్చారా వీమి కులేదు నా చేతికి ఎలుగుబలేదు atleast ఫోన్ నెంబర్ قال دانينا ابو دي رو دي كرباني